Praise Lord brother and sisters. ఈరోజు నీతి వాక్యము, ఒక అడవిలో నాలుగు ఆవులు ఎంతో ఐకమత్యంగా కలిసి ఉంటూ ఉండగా వాటిని తినాలనే ఉద్దేశంతో సింహం వాటి మీదకి వచ్చి గర్జించినప్పుడు అవి ఒక్కసారిగా తెరబడగానే ఆ సింహం భయపడి పారిపోతుంది. అలా కొన్ని రోజులు కలిసేటప్పటికీ ఆవుల్లో ఐకమత్యత నశించి గొడవలు పెట్టుకుని ఎవరికి వాళ్ళు విడిపోయి, ఇదే అవకాశంగా చూసుకున్న సింహం గమనించి ఒక్కొక్కరి మీద అటాక్ చేస్తూ అలా నలుగురిని చంపి తినేస్తుంది. అదేవిధంగా దేవుడి వాక్యం చూసుకుంటే కీర్తనలు నూట ముప్పై మూడో అధ్యాయం మొదటి వచనం, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఒక కుటుంబంగా మనం కలిసి ఉన్నప్పుడు అక్కడ సింహం ఎలాగైతే వారిని తినాలని ఉద్దేశంతో ఉన్నదో అదేవిధంగా మనం కుటుంబంగా కలిసి ఉన్నప్పుడు దుష్టుడు మనలో మనకే చిచ్చులు పెట్టి మనల్ని విడగొట్టి మన జీవితాన్ని నాశనం చేయాలని ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అక్కడ ఆవులు అవివేకతనంతో చేసినట్లుగా కాకుండా మనము దేవుడి ప్రేమ కలిగి, దేవుడి జ్ఞానము కలిగి మన కుటుంబాన్ని కట్టుకునే వారిగా ఉండాలి. దుష్టుడికి అవకాశం ఇవ్వకుండా, వాడు పెట్టే చిచ్చులకి లోబడకుండా, వాడిని వ్యతిరేకిస్తూ దేవునిలో ఎదుగుతూ ఇంకనూ దినదినం అభివృద్ధి పొందాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.